దేవునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద మాట్లాడిన మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఆ సన్నివేశం దగ్గర చాలా మంది జనం ఉన్నారు. అందులో భాగంగా యేసుక్రీస్తు తల్లి అయిన మరియ అక్కడ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రేమించిన శిష్యుడు కూడా అక్కడ ఉన్నారు. యేసుక్రీస్తు తన తల్లి వైపు చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పారు. తర్వాత ఆ శిష్యుని వైపు చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పారు. ఈ మాట మాట్లాడటం వెనక యేసుక్రీస్తు భావం ఏమై ఉంటుందనంటే, అమ్మా నేను చనిపోతున్నాను, ఈ రోజు నుంచి అతడే నీ కొడుకు, అతడే నిన్ను చూసుకుంటాడు అని తన తల్లికి ఒక భరోసా కల్పించారు. ఆ తర్వాత శిష్యుని వైపు చూచి, నేను చనిపోతున్నాను, ఈవిడ్ని నీ తల్లిలాగా చూసుకో అని చెప్పి శిష్యునికి ఒక బాధ్యత అప్పగించారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మాట్లాడిన మూడో మాట. ఈ మాటలో నుంచి మనం రెండు ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకోవాలి. ఒకటి, యేసుక్రీస్తుకి కొంతమంది తమ్ముళ్ళు ఉన్నట్లుగా మనం మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలోను బైబిల్లో మరికొన్ని సందర్భాల్లో గమనిస్తాం. యేసుక్రీస్తుకు తమ్ముళ్ళుంటే యేసుక్రీస్తు మరణించినప్పుడు యేసు తల్లి బాధ్యత ఎవరు తీసుకోవాలి? యేసుక్రీస్తు తమ్ముళ్ళు తీసుకోవాలి. కానీ విచిత్రంగా యేసుక్రీస్తు ప్రభువారు తల్లి బాధ్యతని యోహానికి అప్పగించారు. తల్లి కూడా యోహానింటికే చేరింది. ఎందుకు యేసుక్రీస్తుకు తమ్ముళ్ళు ఉండగా యేసు తల్లి యోహాను గారింటికి చేరాల్సిన పరిస్థితి వచ్చింది? బహుశా యేసుక్రీస్తు తమ్ముళ్ళు మరియమ్మ గారిని వదిలిపెట్టేసి ఉంటారేమో. ఎందుకనంటే యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనం చదివితే ఆయన సహోదరులైనను ఆయనను విశ్వసింపలేదు అని ఉంది. అంటే యేసుక్రీస్తు తమ్ముళ్ళు యేసుక్రీస్తుని నమ్మలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు తల్లి యేసుక్రీస్తు నమ్మితే బహుశా యేసుక్రీస్తులు యేసుక్రీస్తు యొక్క తమ్ముళ్ళకి ఆ పద్ధతి నచ్చలేదేమో, అందుకే మరియమ్మ గారిని వదిలిపెట్టేసి ఉంటారేమో. అందుకే గత్యంతరం లేని పరిస్థితుల్లో మరియమ్మ గారు యోహాను గారింటికి చేరాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుందేమో. ఒకవేళ ఇది నిజమైతే యేసుక్రీస్తుని నమ్ముకున్న కారణం చేత సొంత కుటుంబస్తుల దగ్గర నుంచి వ్యతిరేకతలు వస్తాయా అంటే రావచ్చు, రావచ్చని బైబిల్ కూడా చెప్తుంది. ఒకవేళ మీరు యేసుక్రీస్తు నమ్ముకుంటే కనుక మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా యేసుక్రీస్తుని నమ్మనోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు వ్యతిరేకత వస్తే రావచ్చు. మీరు యథార్థంగా బ్రతుకుతూ ఉంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా యథార్థత లేని వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు వ్యతిరేకత వస్తే రావచ్చు. ఇట్లాంటి వాటిని కూడా భరించడానికి క్రైస్తవుడు ఎప్పుడు మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఇకపోతే రెండో విషయం, యేసుక్రీస్తు ప్రభువారు తను బ్రతుకున్నంతకాలం తన తల్లి విషయంలో బాధ్యతగా వ్యవహరించారు. ఇప్పుడైనా చనిపోబోతున్నారు. చనిపోయేటప్పుడు కూడా తల్లి విషయంలో యేసుక్రీస్తు ప్రభువారు బాధ్యతగా వ్యవహరించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆ ఆ సందర్భాన్ని చూసి మనం కూడా తల్లిదండ్రుల విషయంలో బాధ్యతగా వ్యవహరించాలి అనే పాఠాన్ని నేర్చుకోవటం అనేది చాలా ముఖ్యం. బాధాకరమైన విషయం ఏంటంటే చాలా మంది వాళ్ళు హ్యాపీగానే బ్రతుకుతూ కూడా అమ్మా నాన్న విషయంలో బాధ్యత తీసుకోని వాళ్ళు ఉన్నారు. అమ్మా నాన్న విషయంలో బాధ్యత తీసుకోరు సరిగదా, అమ్మా నాన్న దూషించటం, వాళ్ళని హింసించడం చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా తప్పది. బైబిల్ చెప్పింది, తన తల్లినైనను తండ్రినైనను దూషించు అని దీపం కారు చీకట్లో ఆరిపోద్ది అని చెప్పింది. అంటే ఎవరైతే తల్లిదండ్రులు దూషిస్తారో వాళ్ళు క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళ దీపం ఆరిపోయేటట్టు చేస్తాడు. అంటే తల్లిదండ్రులను దూషిస్తే బహు కఠినంగా దేవుడు శిక్షిస్తారు. ఆ దూషించడమే తప్పంటే కొంతమంది మరీ తెగించి అమ్మా నాన్న కొట్టడం కూడా చేస్తున్నారు. దూషిస్తేనే శిక్షిస్తానని చెప్పిన దేవుడు మరి అమ్మా నాన్న కొడితే ఇంకా ప్రమాదకరం. కొంతమంది అయితే అమ్మా నాన్నని చంపడానికి కూడా వెనకాడట్లేదు. ఈ మధ్యకాలంలో మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తున్నాం, తండ్రిని చంపిన కుమారుడు, తల్లిని చంపిన కుమారుడు అని. అమ్మా నాన్న దూషించడమే తప్పని దేవుడు చెప్తే మరి అమ్మా నాన్నని చంపితే బహు భయంకరంగా శిక్షిస్తాడు దేవుడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీకు కూడా అమ్మా నాన్న దూషించే అలవాటు ఉందా? అమ్మా నాన్నని కొట్టడం, తిట్టడం చేసి హింసించే అలవాటు ఉందా? అది చాలా నీచమైన లక్షణం. ఆ పద్ధతి ఈ క్షణాన్ని వదులుకోండి. అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పి ప్రాధేయపడండి. అవసరమైతే వాళ్ళ కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయింది, దయచేసి నన్ను క్షమించమని బ్రతిమలాడండి. దేవుని దగ్గరికి వెళ్ళి మోకరించి, ప్రభా తప్పు చేశాను, మా అమ్మ నాన్న విషయంలో తప్పుగా ప్రవర్తించాను, దయచేసి నన్ను క్షమించు ప్రభా అని దేవుణ్ణి కూడా క్షమాపణ అడగటం ఎంతైనా మంచిది. లేకపోతే బహు భయంకరమైన శిక్ష అనుభవించక తప్పదు, కోలుకోలేనంత నష్టపోక తప్పదు. కాబట్టి తల్లిదండ్రుల విషయంలో వాళ్ళని గాయపరచకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు తను ఒక పక్కన బాధపడతానే ఉన్నారు సిలువలో, ఒక పక్కన తను శ్రమ అనుభవిస్తూనే ఉండి వాళ్ళ అమ్మ క్షేమం కోసం ఆలోచన చేశారు. అయితే ఈ రోజుల్లో చాలా మంది వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతూ అమ్మ నాన్న పట్టించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు మంచి విలువైన భోజనం చేసుకుంటూ అమ్మా నాన్నకి కనీస భోజనం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాల్లో నివాసం ఉంటూ అమ్మా నాన్నకి కనీస వసతి ఏర్పాటు చేయలేక వీళ్ళని అనాథాశ్రమాల్లో వదిలిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళ పిల్లలు విలువైన వస్త్రాలు ధరించుకుంటూ అమ్మా నాన్నకి కనీసం వస్త్రాలు కొనిపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆఖరికి వీళ్ళకు జలుబు చేసిన పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకుంటూ అమ్మా నాన్నకి కనీస వైద్యం చేయించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంత భయంకరం, ఎంత బాధాకరం. ఒకవేళ గనక ఈ మాటలు వింటున్న మీరు కూడా ఇట్లాంటి అలవాట్లలో ఉండుంటే గనక ఆ పద్ధతి మార్చుకుంటే మంచిది. మనం యేసుక్రీస్తుని పోలి యేసుక్రీస్తుని మాదిరిగా తీసుకొని తల్లిదండ్రుల విషయంలో బాధ్యతగా వ్యవహరించడం మంచిది. మన స్థాయిలోనే మన స్థాయిలోనే మన అమ్మ నాన్నకి మంచి భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అవసరమైతే నువ్వు తింటం మానేసైనా పెట్టాలి. నీ స్థాయిలోనే మీ అమ్మ నాన్నకి మంచి వసతి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయి. నీ స్థాయిలోనే వాళ్ళకి మంచి వస్త్రాలు కొనిపెట్టడానికి చూడు. నీ స్థాయిలోనే వాళ్ళకి మంచి వైద్యం చేయించడానికి చూడు. వాళ్ళు అనవసరంగా ఎప్పుడు నిందించకూడదు, అనవసరంగా ఎప్పుడు దూషించకూడదు, వాళ్ళని గాయపరచకుండా ఉండటం చాలా మంచిది. యేసుక్రీస్తు ప్రభువారు మనకి మాదిరికరమైన వ్యక్తి. మనకి మాదిరైన యేసుక్రీస్తు ప్రభువారు తల్లి విషయంలో అంత బాధ్యతగా వ్యవహరించినప్పుడు మనం కూడా ఖచ్చితంగా ఆయన్ని పోలి ఆయన మాదిరిగా తీసుకొని అంతే బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, నేను, మనందరం కూడా తల్లిదండ్రుల్ని గాయపరచకుండా వాళ్ళ విషయంలో బాధ్యత కలిగి వాళ్ళని ఎంత ఉన్నతంగా చూడడానికి అవకాశం ఉంటుందో అంత ఉన్నతంగా వాళ్ళని చూడడానికి ప్రయత్నం చేయాలి. అది యేసుక్రీస్తు ప్రభువారు మెచ్చుకునే పద్ధతి. తల్లిదండ్రులను దూషిస్తే కనుక దేవుడు శిక్షిస్తాడు. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకునని రాయబడింది బైబిల్లో. కాబట్టి అలా కాకుండా బైబిల్ చెప్పినట్లుగా నీ తల్లిదండ్రుల్ని సన్మానించు అని బైబిల్ చెప్పినట్లుగా వాళ్ళ విషయంలో పద్ధతిగా, గౌరవంగా, బాధ్యతగా వ్యవహరించడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి మంచి మనసు దేవుడు మనందరికీ దయచేయాలని యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మీద మాట్లాడిన ఈ మూడో మాట సందర్భంలో మీకు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you.